Hi, hello, నమస్తే. Welcome back to my YouTube channel Veggie Paradise. I am Gajavalli Sai Sahithi. ఈరోజు special vanilla ice cream. Summer season start అయిపోయింది కదా, అంటే ఆటోమేటిక్గా మనందరికీ ఐస్ క్రీమ్ క్రేవింగ్స్ స్టార్ట్ అయిపోతాయి. ప్రతిసారి బయటే కొనుక్కోకుండా ఈ సమ్మర్కి నేను చెప్పినట్లు ఇంట్లోనే ట్రై చేసి చూడండి. అమూల్ ఐస్ క్రీమ్ అరుణ్ ఐస్ క్రీమ్ కన్నా ఎంతో టేస్టీగా ఉంటుంది. 3 ఇంగ్రీడియంట్స్తోనే ఎంతో గొప్ప టేస్ట్ వస్తుంది. మరి రెసిపీ ప్రాసెస్ చూసిద్దామా? Let's begin the recipe process. First ఒక బౌల్ తీసుకొని అందులో 1 కప్ చల్లగా ఉన్న విప్పింగ్ క్రీమ్ తీసుకొని హ్యాండ్ విస్కర్తో కానీ ఎలక్ట్రిక్ బ్లెండర్తో కానీ ఇలా విస్క్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీరు హ్యాండ్ విస్కర్ యూస్ చేస్తున్నట్లు అయితే ఒక బౌల్ తీసుకొని అందులో ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకొని దానిపైన ఈ బౌల్ ఉంచి అప్పుడు విస్క్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఇందులో హాఫ్ కప్ కండెన్స్డ్ మిల్క్ వేసుకొని సాఫ్ట్ పీక్స్ వచ్చే అంతవరకు విస్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా వస్తే 90% అయిపోయినట్లే. ఇప్పుడు ఇందులో half tea spoon vanilla essence add చేసుకొని స్టిఫ్ పీక్స్ వచ్చే అంతవరకు విస్క్ చేసుకోవాలి. ఇలా స్టిఫ్ పీక్స్ వచ్చిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకొని అందులోకి వెనీలా ఐస్ క్రీమ్ మిక్చర్ మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో 8 to 10 hours వదిలేసాము అంటే ఎంతో టేస్టీగా ఉండే వెనీలా ఐస్ క్రీమ్ రెడీ. చూడండి, డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెనీలా ఐస్ క్రీమ్ ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో. మరి ఐస్ క్రీమ్ని స్కూప్ అవుట్ చేయాలనుకుంటాం కదా, నా దగ్గర స్కూపర్ లేదు, అందుకే నేను స్పూన్ యూజ్ చేస్తున్నాను. స్పూన్ అయినా స్కూపర్ అయినా మీరు స్కూప్ అవుట్ చేసే ముందు ఇలా వాటర్లో ఒకసారి డిప్ చేసుకోవాలని గుర్తుంచుకోండి. మీరు కనుక ఇలా డిప్ చేసుకోలేదు అంటే ఐస్ క్రీమ్ మొత్తం కూడా స్కూపర్కైనా స్పూన్కైనా అంటుకుపోతుంది. అండ్ మీరు గమనించినట్లు అయితే బయట దొరికే ఐస్ క్రీమ్ కన్నా ఎంత పర్ఫెక్ట్ టెక్స్చర్ ఉంది కదా. ఎంతో సింపుల్గా 3 ఇంగ్రీడియంట్స్తోనే పర్ఫెక్ట్గా వెనీలా ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది కదా. మరి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇలాంటి ఇంకా ఎన్నో ఐస్ క్రీమ్ రెసిపీస్ మీ ముందుకి Veggie Paradise ఈ సమ్మర్లో తీసుకురాబోతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tuned for more interesting recipes. Please do watch, like, share, comment and subscribe to my YouTube channel. Thank you for watching. Bye bye.